Mangalagiri R T C డిపోలో ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యాన ధర్నాని గేట్ మీటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిన్ని సత్యనారాయణ, బాడిస సాంబశివరావు, పి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కొనుగోలు చేయాలి ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీని చెల్లించాలి. పదకొండవ పిఆర్సీ బకాయిలను వెంటనే చెల్లించాలి. పదకొండవ పిఆర్సీ.
అప్రమత్తంగా ఉన్న యొక్క సమస్యల గురించి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ మేరకు నాలుగో తారీఖు, ఐదో తారీఖు అనగా ఈరోజు రేపు మధ్యాహ్న విరామ సమయంలో గేట్ మీటింగు, ధర్నాలు జరుగుతున్నవి. అదేవిధంగా ఆ నేపథ్యంలో మా యొక్క mangalagiri డిపో నందు పొద్దున మొదటి బస్సు నుంచి రెడ్ బ్యాడ్జీలు ధరించి వారి యొక్క సమస్యలకి పరిష్కారం కొరకు ప్రతి ఒక్క కార్మికులు కూడా ఏపీపీటీ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు నడుం బిగించి పోరాటంలో దిగడం జరిగింది. మాకున్న అప్రమత్తంగా ఉన్న సమస్యల్లో ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పదోన్నతులు ఇంతవరకు కల్పించబడలేదు. అదేవిధంగా గతంలో రావాల్సిన డిఏలు ఇంతవరకు రా రాకపోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఏపీఎస్ఆర్టీసీలో విద్యుత్ బస్సులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కొనుగోలు చేయడానికి మేము ఏ రకమైన వ్యతిరేకం కాదు, కానీ ఆ యొక్క విద్యుత్ బస్సుల్ని ఏపీసీ ఏపీఎస్ఆర్టీసీ ద్వారానే నిర్వహించాలని మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాము.
mangalagiri డిపోలో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆర్టీసీలో మరి గతంలో ఇవ్వాల్సినవన్నీ బకాయిలు ఇవ్వకపోగా పెరిగిపోయిన అవన్నీ ఇవ్వాలని చెప్పి, డిఏ ఇవ్వాలని చెప్పి, అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్తగా ఎలక్ట్రికల్ బస్సు కొనబోతుందో ఆ బస్సులకి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి ఆ ప్రైవేటు వాళ్ళ చేత ఆపరేటింగ్ చేయాలనే ఆలోచన ఉంది. ఆ ఆలోచన విరమించుకొని ఆర్టీసీయే కొనుగోలు చేసి ఆర్టీసీ కార్మికుల చేతే ఆ బస్సులు నిర్వహించాలని, అలాగే డిఏ ఎప్పుడైతే పాత డిఏ ఉందో డిఏని కూడా ఇవ్వాలని, అలాగే మరి కండక్టర్లు ఏదైతే కార్మికులు ఉద్యోగం చేస్తే కండక్టర్లు మరి రన్నింగ్లో ఉంటుంటే ఏదైనా రిపేర్ వస్తే ఆ రిపేర్కి యాజమాన్యం మరి వాళ్ళ మీద ఆ రిపేర్ సెక్షన్ కూడా మీరే భరాయించాలని చెప్పి చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. అలాగే ఆర్టీసీలో మరి ఒకప్పుడు కార్పొరేషన్గా ఉండే ఆర్టీసీని మరి గతంలో ప్రైవేట్ పరం చేశారు. ప్రైవేట్ పరం చేసిన తర్వాత ఆర్టీసీలో పంతొమ్మిది వందల తొంభై ఆరు సర్క్యులర్ని వచ్చే ఇంప్లిమెంట్ చేయకుండా అధికారులు అతనికి అనుకూలమైన సర్క్యులర్ మాత్రమే చేస్తున్నారు. అతనికి వాళ్ళకి అనుకూలంగా లేని సర్క్యులర్ ఇంప్లిమెంట్ చేయకుండా.
ఏదైతే ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి నాలుగు ఏడు ఇరవై ఐదు మరియు ఐదు ఏడు ఇరవై ఐదవ తారీఖున రెండు రోజులు మరి పలు దఫాలుగా మరి యాజమాన్యంతో మెమోరాండాలు ఇచ్చి చర్చించిన పిదప వారి నుండి ఎటువంటి స్పందన రాని కారణంగా మరి రెండు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోలలో మరి ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఏదైతే మనకి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్కి రెండు కళ్ళు, ఒకటి సంస్థ బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే సంస్థ బాగుంటాం అనే నినాదంతో మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ కావచ్చు, అలాగే ఆర్టీసీ యాజమాన్యం కావచ్చు, పలు దఫాలుగా మన సంస్థ మరి అభివృద్ధి చెందాలంటే మన
కమిటీ పిలుపులో భాగంగా మరి అన్ని డిపోల్లో, రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై తొమ్మిది డిపోల్లో ధర్నాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి తెలియజేయడం అయింది. దానిలో భాగంగానే.